Hi friends, welcome to Dharani Sri ఆణిముత్యాలు. ఈరోజు మనం జగన్మోహిని కేశవస్వామి వారి దేవస్థానం గురించి తెలుసుకుందామా? ఈ ఆలయం ర్యాలీ అనేటటువంటి ఒక చిన్న గ్రామంలో ఉంది. రావులపాలానికి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ర్యాలీ గ్రామానికి ఒక గొప్ప స్థల పురాణం కూడా ఉంది. ఇక్కడ జగన్మోహిని కేశవస్వామిని దర్శించిన వారెవరికైనా సరే ప్రమోషన్ వచ్చి తప్పకుండా ట్రాన్స్ఫర్ అవుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. స్వామివారిని కూడా ట్రాన్స్ఫర్ల దేవుడిగానే అందరూ కొలుస్తారు. మరి మీకు కూడా ట్రాన్స్ఫర్ కావాలనుకుంటే తప్పకుండా ఈ ఆలయాన్ని, స్వామిని సందర్శించండి. ఇక స్థల పురాణ విషయానికి వస్తే, క్షీరసాగర మదనంలో అందరికీ అమృతాన్ని పంచి ఇచ్చేటటువంటి బాధ్యత మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తి తీసుకున్నారని మనకందరికీ తెలిసిందే కదా. అలా మోహిని రూపంలో అందంగా ఉన్న విష్ణుమూర్తిని చూసి మోహించి వెంటపడినటువంటి ఆ మహాదేవుడు మహాశివుడు అతన్ని పట్టించుకోకుండా మోహిని వెళ్ళిపోతూ ఉంటుందట. అలా వెళ్ళి రథం మీద వెళ్ళిపోతున్నటువంటి ఆ విష్ణుమూర్తి హఠాత్తుగా రథం ఆగిపోవటంతో ఏం జరిగిందా అని చూసుకునేసరికల్లా చక్రానికి ఉన్న రథశీల రాలిపడిందట. అలా రాలిపడటంతో ఈ గ్రామాన్ని ర్యాలీ అనే పేరుతో పిలువబడుతుంది. కాలక్రమంలో అది ర్యాలీగా ప్రసిద్ధి చెందింది. అయితే తన వెంట వెంటే వస్తున్న ఆ మహాదేవుణ్ణి చూసిన శ్రీ మహావిష్ణువు తన నిజరూపాన్ని చూపిస్తే గాని మహాశివునిలో చపలత్వం పోదని గ్రహించి ఒక్కసారిగా వెనక్కి తిరిగి నిలుచుండేసరికల్లా మహావిష్ణువుని చూసిన దేవదేవుడు మహాశివుడు చిత్తరు పొంది అక్కడే నిలిచిపోయాడట. అంతటితోనే అతనిలో ఉన్న చపలత్వం తొలగి స్వామివారు ఉమా కమండలేశ్వర స్వామిగా అక్కడే నిలిచిపోయి పూజలు అందుకుంటున్నారు. అలాగే శివునికి తన రూపాన్ని చూపించినటువంటి మహావిష్ణువు ముందువైపు శ్రీ మహావిష్ణువుగాను, వెనక వైపు మోహినీదేవిగాను అలాగే ఏకశిలారూపములో స్వామి నిలిచిపోయారట. మనం ఆలయంలో చూస్తున్నటువంటి ఈ ఏకశిలా విగ్రహములో ఉన్న ఈ రూపమే జగన్మోహిని కేశవస్వామి. ముందు వైపు చక్కగా శ్రీ మహావిష్ణువుగా మనకి దర్శనమిస్తూనే అర్చక స్వాముల వారు మనల్ని విగ్రహం వెనక వైపు కూడా తప్పనిసరిగా దర్శనాన్ని ఇస్తారు. ఆ వెనక వైపు ఉన్నటువంటి మోహిని రూపాన్ని తప్పకుండా చూసి తీరవలసిందే. చక్కని చీరకట్టుతో జడ చుట్టూ ఉన్నటువంటి పువ్వులు, పెద్ద బారైన జడ, మోకాలికి కొద్దిగా ఒక అంగుళం మీదగా ఉన్నటువంటి పుట్టుమచ్చతో మోహిని అవతారంలో ఉన్న స్వామిని మనం చూసి తీరాల్సిందే. స్వామి దర్శనం నిజంగా సకల పాపహరణం అంటారు. స్వామివారి పాదాల దగ్గర నుంచి ఎప్పుడూ గంగ ఉప్పొంగుతూనే ఉంటుంది. ఈ స్వామిని దర్శించుకుంటే సకల కామితార్థాలు తీరుతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇంతటి గొప్ప స్థల పురాణం ఉన్న జగన్మోహిని ఆలయం ఇక్కడే ఉందని అందరూ చెప్పుకుంటూ ఉంటారు.
గౌతమి వాసిష్ఠ నదుల మధ్య ఉన్న ఈ ఆలయాన్ని తప్పకుండా అందరూ సందర్శించండి. ఆలయంలో ఉన్నటువంటి విశాలమైన ఉన్న ఈ ఆలయంలో చక్కని దేవతామూర్తులు, అలాగే ద్వాదశ జ్యోతిర్లింగాలు, ఉమాకమండలేశ్వర స్వామిని కనులారా చూసి వీక్షించండి. మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. అలాగే ఈ ఆలయంలో వింతలు విశేషాలు చూడటానికి ఏదైనా ఒక శుభప్రదమైన రోజు అంటే ఏకాదశి రోజు కానీ లేదా మాఘమాసంలో కానీ ఈ ఆలయాన్ని సందర్శించుకుంటే గనక తప్పకుండా మనకున్నటువంటి కామితార్థాలన్నీ తీరుతాయని ప్రజల నమ్మకం. మరి మీరు కూడా ఈ ఆలయాన్ని సందర్శించి మీ అనుభవాలను తప్పకుండా మరొకరికి పంచండి. అలాగే ఈ నా ఛానల్ నచ్చినట్టయితే గనక తప్పకుండా లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవటం, ఒక చిన్న కామెంట్ని పాస్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.